గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 16వ అధ్యాయము 18వ శ్లోకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధములకు లోనై ఇతరులను నిందించుచు తమ శరీరములలోనూ ఇతరుల శరీరములలోనూ అంతర్యామిగా ఉన్న నన్ను ద్వేషించెదరు. ఎవరు? రాక్షస ప్రవృత్తి ఉన్నవారు. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత రాగద్వేషాలకు లోనవుతూనే ఉంటారు. కాబట్టి దయచేసి ఈ శ్లోకం ఏదైతే ఉందో దీనికి అర్థాన్ని కరెక్ట్గా గమనించే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక విషయం అండి కూలంకషంగా తెలుసుకోవాలి. లేదంటే అసలు తెలియకుండా ఉన్నా పర్వాలేదు, కొంత తెలుసుకొని కొంత తెలుసుకోకుండా ఉంటారు చూసారు, అది చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. గుర్తుపెట్టుకోండి. తెలుసుకుంటే పూర్తిగా తెలుసుకోవాలి. క్లియర్, నాకు క్లారిటీ వచ్చింది అనేట్టు తెలుసుకోవాలి. లేదా అసలు తెలుసుకోవడమే మానేయచ్చు. కొంత తెలుసుకొని కొంత తెలుసుకోకుండా, కొంత మనం ఒక రకంగా భావించేసి కొంత భావించకుండా ఇది చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. జీవితం నాశనం అవుతుంది. మనతో పాటు ఎవరుంటారో వాళ్ళ మీద ఈ భావజాలం పడి వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి చెప్తున్నాను, ఏదైనా ఒక విషయాన్ని కూలంకషంగా తెలుసుకోండి. జ్ఞానం అంటే ఏంటనుకుంటున్నారు? ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా ధర్మ సూక్ష్మాలతో సహా కూలంకషంగా తెలుసుకోగలడం జ్ఞానం, గుర్తుపెట్టుకోవాలి. ఇతరులను నిందించుచు, ఇతరులను తిట్టడం, ఎప్పుడు కూడా ఎవరో ఒకరిని తిట్టడము. అలా తిడుతూ ఏం చేస్తున్నారు? వాళ్ళ హృదయాలలో, ఆ తిట్టే వాళ్ళ హృదయాలలోనూ, ఎవరు ఎవరిని తిడుతున్నారో వాళ్ళ హృదయాల్లోనూ అంతర్యామిగా ఉన్న పరమాత్మని ద్వేషిస్తూ ఉంటారు. ఇలా చేసే వాళ్ళకి ఎలాంటి లక్షణాలతో ఈ పని చేస్తున్నారు ఇది కూడా తెలుసుకోండి. అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధము, ఈ ఐదింటికి వసులై ఈ పనులు చేస్తున్నారు. అహంకారం తెలుసు కదా, పొగరు, నా అంతటి వాళ్ళు లేరు, ఏ నా ముందు వీళ్ళంతా అని ఒక లెక్కలేనితనంతో. బలము, ఏదో ఒక వాడికి పలుకుబడో ధనబలమో జనబలమో ఏదో ఉంటుంది, లేదంటే వయసులో ఉండి బాగా బలవంతుడై ఉంటాడనమాట. అది చూసుకొని అహంకరించడం. దర్పము అంటే ఎక్కడ లేని తలపొగరు, గర్వం, హెడ్ వెయిట్, ఈ లక్షణం ఒకటి. కామము, ఏవో రకరకాల కోరికలతోటి అవి తీరట్లేదు కాబట్టి వాళ్ళని అన్యాయంగా దూషించడం, ద్వేషించడం, దొరికితే కొట్టడం, ఇవన్నీ అన్నమాట. క్రోధములకు, తీవ్రమైన కోపానికి లోనయ్యి, వ్యక్తిగతంగా నీవు అనుకున్నది జరగనప్పుడు, వ్యక్తిగతంగా నీకు ఏదైనా విరుద్ధమైనప్పుడు కలిగేది కోపం. ఈ కోపంలో ధర్మాగ్రహం అని వేరే ఉంటుందన్నమాట. ధర్మం మీద ధర్మము అణిచివేయబడి అధర్మం పెచ్చుబరిగిపోతున్నప్పుడు భగవంతుడికి కూడా కోపం వస్తుంది. ఆ కోపాన్ని వ్యక్తిగత కోపంతో ఎలా అయితే ఈ అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధాలకు వశపడి ఈ వచ్చే కోపాలు, ఈ నిందించడము, తిట్టడం ఏవైతే ఉన్నాయో వాటితోటి కలపకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నాలో నేను నిందిస్తున్నాను, నాలో పరమాత్ముడు ఉన్నాడు, ఎవరిని నేను నిందిస్తున్నాను వాడిలో కూడా పరమాత్ముడే ఉన్నాడు కదా అనే విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు దాన్ని అర్థం చేసుకోరు. ఆ విధంగా వాళ్ళు ఇండైరెక్ట్గా భగవంతుడిని కూడా ద్వేషిస్తూ ఉంటారు అని ఈ శ్లోకాన్ని తాత్పర్యం. చాలా మందిలో వచ్చే ప్రశ్నలు ఏంటంటే, అంటే మనం ఎవరిని ఏమి అనకూడదా అండి? ఎవరినైనా ఏదైనా అంటే కూడా వాళ్ళలో అంతర్యామిగా ఉన్న భగవంతుడికి అవి తగులుతాయా అండి? కాబట్టి ఎవరేం చేసినా నోరు మూసుకుని కూర్చోవాలా, నోరెత్తకూడదా అనేది ఇది నేను క్లారిటీగా తెలుసుకోవాలని చెప్తున్నా. ధర్మబద్ధమైన ఆగ్రహము, ధర్మబద్ధమైన తిరుగుబాటు, ధర్మబద్ధమైన పోరాటం, ఇంకా చెప్పాలంటే అహింస పరమో ధర్మ అని చెప్పి ధర్మహింస తదైవచ, ధర్మబద్ధమైన హింస కూడా అవసరమైనప్పుడు అవసరమైనంత వరకు చేయమని కూడా శాస్త్రం సమ్మతిని ఇచ్చింది. రామచంద్రుడికి చితక్రోధ అని ఒక పేరుంది. అంటే ఇంద్రియాలు మొత్తం కూడా జితేంద్రియుడు, తన ఆధీనంలో ఉంటాయి. కానీ అప్పుడప్పుడు కోపం వస్తుంది. ఎందుకు వస్తుందంటే అధర్మం విపరీతంగా పెరిగిపోయి ధర్మం గొంతు నొక్కబడుతున్నప్పుడు మహాత్ములకి కోపం వస్తుందండి, ధర్మాగ్రహం అని. అది రాకపోతే, అది కూడా భగవత్ స్వరూపమే, అది రాకపోతే భూమి మీద ధర్మము స్థాపితం అవడం జరగదు. అలాగే ఏ విషయమైనా సరే ఇది తప్పు, దీని వలన సమాజము, ప్రజలు, ధర్మాన్ని పాటించే వాళ్ళు తప్పుదారి పట్టే అవకాశం ఉంది, లేదా ధర్మం ముసుగులో అధర్మాన్ని ప్రోత్సహిస్తున్నారు, లేదా అధర్మం చేసేవాళ్ళు ఏదో బాబాల అవతారాలు తీసి స్వామీజీల అవతారాలు తీసేసి అధర్మాలు చేస్తూ బయటకు ధర్మాత్ముల్లా నటిస్తున్నారు. ఇలాంటివి ఉన్నప్పుడు దాన్ని గట్టిగా గొంతెత్తి ఖండించి తప్పు, ఇదే కరెక్ట్ అని ఆధారాలతో సహా సమాజానికి చూపించి సమాజాన్ని అప్రమత్తులు చేయడం కోసం కాస్త ధర్మబద్ధమైన ఆవేశం అవసరం. అర్థమవుతుంది కదండి? కోపానికి, వ్యక్తిగతమైన రాగద్వేషాలకి, అలాగే ఖండించడానికి, పోరాడడానికి, ధర్మబద్ధంగా వచ్చే ఆగ్రహానికి, వీటన్నిటికీ తేడాలు ఎక్కడ ఏది వాడితే కరెక్టో ఏది వాడకూడదు ఇవి మనం కరెక్ట్గా తెలుసుకుని ఉండాలి. ఇంకా తేలిగ్గా చెప్తా, పిల్లలు ఊరికి అల్లరి పనులు చేస్తుంటే, చేయకూడని పనులు చేసేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటుంటే తల్లి బెత్తం తీసుకొని రెండు కొడుతుంది. అంటే ఆ పిల్లలను అంతర్యామికున్న పరమాత్ముడిని ద్వేషించింది, కొట్టింది అనే. గుడిలో అదే స్కూల్కి వెళ్తే స్కూల్లో టీచర్ గారు పిల్లలు చదువుకుండా మాట వినకుండా పిచ్చి పనులు అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకుంటే వాళ్ళని దారిలో క్రమశిక్షణ పెట్టడానికి బెత్తం తీసుకుని రెండు కొడతాడు, పనిష్మెంట్ ఇస్తాడు. అంటే ఈ అహంకారము, బలము, దర్పం, కామం, క్రోధాలకు వసుడై చేశారనా? కాదండి, లోపల ప్రేమే ఉంటుంది, వాళ్ళని మంచి దారిలో పెట్టాలని ఒక ఉద్దేశంతో చేశారు. కాబట్టి పరమాత్మ ఇందులో స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధములకు వశులైన వారు ఇతరులను నిందించుచు తమ శరీరములు ఎందును ఇతరుల శరీరములు ఎందును అంతర్యామిగా ఉన్న నన్ను ద్వేషించుతూ ఉంటారు. కాబట్టి వీటికి వశపడి చేసే, వీటికి వశపడి కలిగే కామము, క్రోధము ఇవైతే ఏమైతే ఉంటాయో అవి డైరెక్ట్గా వాళ్ళు భగవంతుడిని తిడుతున్నట్లే, భగవంతుడిని చేస్తున్నట్లే.
దానికి తగ్గ నరకయాతనలు కూడా అనుభవిస్తారు, అందులో సందేహం ఏమీ లేదు. వ్యక్తిగతమైన రాగద్వేషాలతో హింసించడం, దూషించడం ఇవన్నీ కూడా చాలా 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 తప్పు. కానీ ధర్మబద్ధంగా ఒక ధర్మం కోసము, ఒక క్రమశిక్షణ కోసము, ఇంకొకరు బాగుపడాలి అనే ఒక ఉద్దేశంతో వారిని క్రమశిక్షణలో లేదా అనుశాసనంలో పెట్టడం కోసము, వాళ్ళని బాగు చేయడం కోసము కాస్త కళ్ళెర్ర చేయడము, పిల్లల్ని అయితే ఎప్పుడైనా రెండు దెబ్బలు తగిలించడము, లేదా గురువులు శిష్యుల్ని ఆగ్రహించడము, తప్పు జరుగుతుందన్నప్పుడు ఇంట్లో భార్య భర్తను ఆగ్రహించడము, భర్త భార్యను ఆగ్రహించడము, ఇవన్నీ కూడా సర్వసాధారణము, ఇవి ఇందులోకి రావు. కాబట్టి ఏది దేనికోసం చెప్పారో దానికి ముందు వెనక ఏముందో కూడా ఒక శ్లోకంలో చూడాలి. భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఏ విధమైన కోపము, అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధము, ఈ ఐదింటికి వసులై వచ్చే కోపంతో దూషించడము, హింసించడం. అవి కాకుండా ఎవరినో సరైన దారిలో పెట్టడం కోసమో, హెచ్చరిక చేయడం కోసమో, జాగ్రత్తగా చెప్పడం కోసమో, చెప్పినట్టు వినకపోతే తగిలించడమో, ఇవన్నీ కూడా ధర్మం కిందకే వస్తాయి, అధర్మం కిందకి రావు. ఎందుకంత క్లియర్గా ఎన్నిసార్లు ఉదాహరణ చెప్పాల్సి వస్తుందంటే, ఏదైనా సరే జనము ప్రాక్టికల్గా కూడా తీసుకోవాలి. ఒక క్లారిటీ, ఒక విషయం ఉందంటే అది ఎందుకు చెప్పారు, ఏ పరిస్థితుల్లో అది అప్లై అవుతుంది, ఏ పరిస్థితుల్లో అప్లై కాదు అనేది కూడా క్లియర్గా తెలుసుకోగలిగితే వాళ్ళు జ్ఞాన సంపన్నులు అవుతారు. ఏది కూడా శాస్త్రాల విషయాలు కూడా శాస్త్రం చెప్పింది కాబట్టి అని గుడ్డిగా చేయకూడదండి. తెలుసుకొని ఎందుకు అనేది మీకు కూలంకషంగా విషయం తెలిసిన తర్వాతే మీరు ఆచరించండి. తెలియకుండా ఆచరించడం ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉపవాసాలు చేస్తే మంచిదండి. సోమవారాలు, ఏకాదశి రోజులు, శనివారాలు, శుక్రవారాలు, ఇట్లాగా వారంలో ఇన్ని వారాలు అనేసి పెట్టుకుని ఉపవాసాలు చేసి చేసి తర్వాత అనారోగ్యాలు కొని తెచ్చుకొని కోలుకోలేక మహాబలహీనపడిపోయేసేసి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ఎంతో ఖర్చు పెట్టి అయినా కూడా బాగుపడక ప్రాణాల మీద తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఉపవాసం చేయండి అని శాస్త్రాల్లో ఉంటుంది. ఎప్పుడు, ఎందుకు, ఏ పరిస్థితుల్లో, ఎవరు, ఎంత మేరకు చేయాలి, అసలు ఉపవాసం అంటే అర్థం ఏమిటి, ప్రతిదీ క్లియర్గా తెలుసుకున్నాక మీకు సూట్ అయితే ఆచరణ మొదలు పెట్టండి. ఏ విషయమైనా సరే ఒకటి చెయ్యాలి అని ఉంటే శాస్త్రంలో ఒకటి లేదంటే పెద్దలు చెబితే ముందు అది ఎందుకు కరెక్ట్గా కాదా, ఎందుకు క్లారిటీగా తెలుసుకోండి. కాస్త టైం పట్టినా పర్వాలేదు, ముందు తెలుసుకోండి. 100% మీకు సంతృప్తికరమైన జవాబు లభించేంత వరకు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. పూర్తి క్లారిటీ వచ్చాక నెక్స్ట్ ఆచరణలో పెట్టాలనుకుంటే పెట్టండి, అంతే. వాళ్ళు చెప్పారు కదండి, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి కరెక్ట్ అయి ఉంటుంది కాబట్టి నేను అది చేసేస్తాను, లేదంటే వీళ్ళు వయసులో చిన్నవాళ్ళు కాబట్టి వీళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు కాబట్టి మేము చెయ్యం. కృష్ణుడు కూడా భగవద్గీత చెప్పినాటికి ఆయనకేమి గడ్డాలు మీసాలు నెరిసిపోయే వయసు లేదండి. విన్నా అర్జునుడికి లేదు, వాళ్ళు అప్పటికీ యువకులే, యంగే. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి ఆత్మబోధ చేస్తాడు, భగవంతుడి గురించి ఎన్నోసార్లు బోధిస్తాడు. ఎంత ప్రహ్లాదుడి వయసు? 5 సంవత్సరాల ప్రాయం. కాబట్టి బాగా పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఇదే కరెక్టు అన్న దాని నుండి ముందు ఆ మూఢనమ్మకం నుండి బయటకు వచ్చేయండి. కరెక్ట్ కాదని చెప్పట్లేదు. ఏదైనా ఒక విషయం చెప్పారు లేదా మీరు ఏదైనా పుస్తకాలు శాస్త్రాలు చదివారు అంటే అది ఎందుకు ఏమిటి మీకు క్లియర్గా ఏ డౌట్స్ లేకుండా సమాధానం చెప్పేంత వరకు సమాధానం అన్వేషించాల్సిందే. మీకు మొత్తం తెలిసాక అప్పుడు ఆచరణలో పెట్టాలి. కాబట్టి ఈ శ్లోకంలో ఏంటంటే ఈ అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం ఈ ఐదు ఏమిటో తెలిసినా సకల దరిద్రాలకి నాశనాలకి హేతువులు, ఆత్మ పతనానికి హేతువు, కుటుంబ నాశనానికి హేతువు, వ్యక్తిగత నాశనానికి హేతువు, సామాజిక వికాసానికి ఇవన్నీ కూడా ఆటంకాలు. ఇవి ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళకి లక్ష్మి అలా మాయలా కనపడి మోసం చేసేస్తుంది. ఈ ఐదు లక్షణాలు పుష్కలంగా ఉన్న రావణాసురుడి దగ్గర ఎంత లక్ష్మి ఉంది? బంగారపు లంక ఉంది, బంగారంతో తులతూగే డబ్బు ఒక లోట. కానీ ఆ లక్ష్మంతా ఎందుకు పనికొచ్చింది రావణాసురుడికి? వాడిని చంపడానికి, వాడి రాక్షస కులం నాశనం చేయడానికి పనికొచ్చింది, అవునా? కాబట్టి దుర్మార్గుడి దగ్గర లక్ష్మి ఎందుకు ఉంటుంది అనుకుంటారు చాలామంది, వాళ్ళని నాశనం చేయడానికే ఉంటుంది. అదే జవాబు తెలుసుకొని ఈ ఐదు లక్షణాలకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే అసలు సిసలైన లక్ష్మీ కటాక్షము, ఆ భగవద్ అనుగ్రహము పరిపూర్ణంగా అందరికీ సంప్రాప్తిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.